ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల శిష్యుల్లో ఒకరైన నాగలక్ష్మి గారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఈ రమణ పెరియ పురాణం అనే గ్రంథకర్త అయినటువంటి గణేశన్ గారి గురించి చెప్పాలి. వీరు భగవాన్ల వారి తమ్ముడి కుమారుడైనటువంటి టిఎన్ వెంకట్రామన్ గారి కుమారులు. ఈ గణేశన్ తల్లిగారే ఈ నాగలక్ష్మి గారు. భగవాన్ భక్తులను వారి యొక్క ఆధ్యాత్మిక పరిపక్వత, సునిశిత బుద్ధి, పాండిత్యం, గొప్పతనం లేదా అన్యబాహ్యమైన కారణాల వల్ల కాకుండా వారు భగవాన్ సన్నిధికి చేరిన సమయాన్ని బట్టి కాలమాన పట్టిక ప్రకారం వారి వివరాలను వరుసలో ఇవ్వడం జరిగింది. అది ఈ పుస్తకం యొక్క మరొక ప్రత్యేకత. దీనికి ఒక మినహాయింపు ఏంటంటే ఈ పుస్తకం భగవాన్ తల్లి అలగమ్మల్ గారితో, అనగా మాతృభూతేశ్వరుడైన భగవాన్కి జన్మని ఇచ్చిన తల్లితో మొదలై గణేశన్ గారి తల్లి అతని ఉపగురువు, ఆయన్ను తొలిసారిగా సద్గురువు భగవాన్కు పరిచయం చేసిన ఆయన తల్లి నాగలక్ష్మి గారితో ముగుస్తుంది. ఈ గ్రంథము తెలుగువారికి ఉపయోగపడవలనన్నది భగవాన్ సంకల్పం. ఈ విధంగా శ్రీ రమణ మహర్షుల వారి ప్రత్యక్ష శిష్యులైన మహనీయులందరినీ భక్తి శ్రద్ధలతో ఓర్పుతో సేవించి వారి కృపకు పాత్రులై వారి నుండి ఈ చక్కని విషయాలను సేకరించి ఎంతో శ్రమకూర్చి ముముక్షువులకు కానుకగా అందించిన శ్రీ గణేశన్కి సాధకులమైన మనము ఎంతో రుణపడి ఉంటాం. వారికి కృతజ్ఞతాంజలి. శ్రీ భగవాన్ చూపిన సూటి మార్గంలో హృదయంలోనికి ప్రయాణం చేయదలుచుకున్న వారికి ఈ భక్తులు మార్గసూచికల వలె నెమ్మదిగా నిశ్చయంగా గమ్యానికి దారి చూపుతారు. వీరి గురించి వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు లేదా అంతర ప్రదక్షిణ మార్గంలో కూర్చుని అరుణగిరి శిలలతో నిశ్శబ్దంలో మౌనంగా మమేకమైనప్పుడు, వాటితో ఆధ్యాత్మిక సంబంధం పెట్టుకున్నప్పుడు మనం కూడా ఆ శిలలతోనూ సద్గురువు భగవాన్ శ్రీ రమణ మహర్షితోనూ ఐక్యత చెందుతాం. అంతటి అమూల్యమైన ఈ గ్రంథాన్ని ఆడియో చేయడం అనేది మా పరమ గురువులు శ్రీ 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 యోగి రామానందుల వారికి నా పైన ఉన్న అవ్యాజమైన కరుణా కటాక్షములు, అనుగ్రహ ఆశీర్వాదాలే తప్ప ఇంకొకటి కాదు. వారి సంకల్పమే ఈ రకమైన సేవ చేయడానికి దోహదమైంది. గురు కృపాహి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపాహి కేవలం. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలంటే, ఇటువంటి విలువైన పుస్తకం నా వద్దకు రావడానికి కారణం పుత్ర సమానుడు, క్రియాసాధకుడు అయిన చిరంజీవి రవిశంకర్ విడియాల గారు. అతను నాకు ఇచ్చిన అమూల్యమైన పుస్తకాలలో ఇది ఒకటి. చిరంజీవి రవిశంకర్కి గురువుల అనుగ్రహ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైన నాగలక్ష్మి గారి గురించి తెలుసుకుందాం.
నా తల్లిగారైన నాగలక్ష్మి ఒక సామాన్యమైన గ్రామీణ బాలిక. ఆమె అరుణాచలానికి చాలా దూరంలో ఉండేవారు. ఆమె ఆటపాటలతో గడిపే బాలిక. ఆమె బహుశా 3 లేదా 4వ తరగతి వరకు చదివి ఉండవచ్చు. ఆమెకు 13 ఏళ్ల వయసులోనే మా తండ్రి గారైన టిఎన్ వెంకట్రామన్ గారితో వివాహమైంది. మా తండ్రి గారు భగవాన్కి తమ్ముని కుమారులు. మా తల్లిగారు కూడా భగవాన్కి బంధువే, కానీ ఆ సంగతి అప్పట్లో ఆమెకు తెలియదు. మా మాతామహులు భగవాన్కి మేనమామ. మా తండ్రి గారికి పెంపుడు తల్లి, భగవాన్కి సోదరి అయిన అలివేల అమ్మాల్ భగవాన్ గొప్పతనాన్ని గురించి ఆమెకు విశదపరిచారు. నాగలక్ష్మి తన వివాహ సమయంలో భగవాన్ని చూడాలని కోరికగా ఉన్నదని అలమేలు అమ్మాల్కి చెప్పింది. అలమేలు అమ్మాల్ ఆమెకు తమిళంలో సంగ్రహంగా ఉన్న భగవాన్ రచనల సంగ్రహం కాపీని ఇచ్చి, నువ్వు ఇందులోని పద్యాలన్నీ కంటతా చదివినప్పుడు నేను నిన్ను భగవాన్ను చూచుటకే అరుణాచలానికి తీసుకుని వెళ్తాను అన్నారు. ఆ మాటలను మనసులకు పట్టించుకొని వాటిని కంఠస్థం చేసే పనిని కొద్ది వారాల్లోనే పూర్తి చేశారు మా తల్లి. వాటిలోని వేదాంత భావాన్ని అర్థం చేసుకొనలేకపోయినప్పటికీ కూడా అది ఒక ఆధ్యాత్మిక తీగను కదిలించింది. 1930లో ఆమె వివాహమైన సంవత్సరం తర్వాత ఆమెకు భగవాన్ను దర్శించే అవకాశం లభించింది. భగవాన్ ఆమెను దీర్ఘంగా చూశారు. ఆ చూపు నా వద్దకు రావటానికి నీకిన్నాళ్లు పట్టిందా అన్నట్లు అనిపించిందని తర్వాత ఆమె నాతో చెప్పారు. కొంతమంది ఎంపిక చేయబడిన మిగిలిన భక్తులు కూడా మొదటిసారి భగవాన్ ఎదుట నిలబడినప్పుడు ఇదే విధమైన అనుభవాన్ని పొందారు. వారంతా ఆయన పరిధికి చెందినవారనే దానికది సూచన. కానీ ఆయన అందరినీ ఒకే విధంగా చూసేవారు. ప్రతి ఒక్కరూ ఆయనకు బంధువులే. భగవాన్ ప్రత్యేకత ఆయన ఆధ్యాత్మిక స్థాయిలోనే కాక ఆయన మనుషుల పట్ల వ్యవహరించే తీరు, కనబరిచే ఆప్యాయతల్లో కూడా కనిపిస్తుంది. భగవాన్ ఆశీస్సులు ఆయన ఆధ్యాత్మిక సన్నిధికి గుర్తు. ఆయనకు తన సోదరి అంటే తండ్రికి బిడ్డపై ఉండే వాత్సల్యం వంటి గొప్ప వాత్సల్యము, తల్లి ఎడల గొప్ప గౌరవం ఉండేవి. ఇక మనుమ సంతానం విషయానికి వచ్చేసరికి ఆయన భగవాన్ వలనో ఉపాధ్యాయుని వలనో కాక సహజమైన తాతగారి వలనే నెమ్మదిగా అది చెయ్యి, ఇది చెయ్యి అని చెబుతుండేవారు. వారు ఏం చేయాలో కూడా చెప్తుండేవారు. ఆ రోజుల్లో ఇంటి కోడలు మామగారితోనూ, మామగారి ఇంటి కోడలితోనూ చాలా తక్కువగా మాట్లాడుతుండేవారు. భగవాన్ కూడా అట్లే మా తల్లిగారితో చాలా తక్కువగా మాట్లాడేవారు. కానీ తన చూపు ద్వారాను తన సన్నిధి ద్వారాను ఆమెకు ఆధ్యాత్మిక ఆనందాన్ని కలుగజేసి ఆమెలో ఆధ్యాత్మిక పరిపక్వత కలిగించారు.
మా తండ్రికి దక్షిణాదిన ఉద్యోగం రావటంతో మా తల్లి కూడా సహజంగానే ఆయనను అనుసరించి వెళ్లారు. ఆయన సన్నిధిని తనకు ఎల్లవేళలా ప్రసాదించవలసిందిగా ఆమె భగవాన్ని ప్రార్థించారు. 1934లో ఆమెకు తొలి మగబిడ్డ కలిగినప్పుడు అతన్ని భగవాన్ వద్దకు తీసుకెళ్లారు. అతనికి ఆయన సుందరం అని పేరు పెట్టారు. సుందరం ప్రస్తుతం రమణాశ్రమ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ తర్వాత నేను పుట్టాను. నేను 1936లో పుట్టాను. నన్ను భగవాన్ వద్దకు తీసుకుని వెళ్ళినప్పుడు ఇతను నాకు పేరు పెట్టే పన్ని తప్పించాడు. ఎందుకంటే ఇతను పేరుతోనే జన్మించాడు అన్నారాయన. అది నిజమే. ఎందుకంటే నేను గణేశుని జన్మదినమైన గణేష్ చతుర్థి రోజునే పుట్టాను. అలా నాకు గణేశన్ అని పేరు పెట్టారు. అలాగే భగవాన్ నా తోడబుట్టిన వారందరికీ కూడా నామకరణం చేశారు. నా తమ్ముని పేరు సుబ్రహ్మణ్యన్. నా నలుగురు చెల్లెళ్ల పేర్లు లక్ష్మి, అలగమ్మాల్, మంగళం, సరస్వతి. 1938లో నాకు 2 ఏళ్ల వయసున్నప్పుడు మా కుటుంబం మొత్తం అరుణాచలానికి వచ్చేసింది. మేము టౌన్లో ఉండేవాళ్ళం. మా తల్లిగారు ఇంటి పని, కుటుంబ బాధ్యతలు అనే సుడిగుండంలో చిక్కుకున్నప్పటికీ ఆమె ఎలాగో వీలు చేసుకొని కొంత సమయం సాధనలో గడిపేవారు. ఆమె మాకు భగవాన్ను దైవం వల్లే చూడమని, ఆయన ఆధ్యాత్మిక సన్నిధిలో చేతనైనంత గ్రహించమని చెప్పేవారు. ఆమె చెప్పే మాటల పూర్తి అర్థం అప్పట్లో మాకు తెలిసేది కాదు. హాల్లో కూర్చుని ఉన్నప్పుడు భగవాన్ మా తల్లితో ఎక్కువగా మాట్లాడేవారు కాదు, గంభీరంగానే ఉండేవారు. వంటగదిలో వంట చేసే మహిళలు భగవాన్ ఆశీస్సులను పొందాలనే ఆతృతతో ఉండేవారు. వారు టౌన్ నుండి ఉదయం 5 గంటలకల్లా వచ్చేవారు. వారు పని ముగించుకునేసరికి సాయంత్రం 6 గంటలయ్యేది. అందువల్ల భగవాన్ వద్ద హాల్లో ఉండుటకు గాని, జ్ఞానంతో నిండిన ఆయన మాటలు వినుటకు గాని వారికి అవకాశం ఉండేది కాదు. కాబట్టి భగవాన్ 12-2 మధ్యన ఏదో ఒక టైంలో రాత్రికి ఏమి వంట చేయాలో చెప్పే మిషతో వంటగదిలోనికి వచ్చేవారు. కానీ నిజానికి ఆయన వచ్చేది వారికి ఆధ్యాత్మిక బోధ చేయటానికే. ఆ స్త్రీలు మా తల్లి కూడా వాటిని అందుకోవాలనుకునేవారు కనుక ఆమెను ఉండిపోమని అడిగేవారు. భగవాన్ వంటగదిలోకి రాగానే ఆ స్త్రీలు ఆమెను భగవాన్కు సాష్టాంగపడమని చెప్పేవారు. చాలా సంవత్సరాల తర్వాత భగవాన్ చే తనకు ఇవ్వబడిన 3 ఆచరణ యోగ్యమైన సలహాలను నాకు తెలిపారామ. ఎప్పుడైనా కుటుంబాలు రమణాశ్రమానికి వస్తే ఆడవారు, పిల్లలు రాత్రిపూట మా ఇంట్లో గడిపేవారు. ఎందుకంటే చీకటి పడిన తర్వాత వారిని ఆశ్రమంలో ఉండనిచ్చేవారు కాదు. మా తల్లిగారు వారి అవసరాలను చూసుకునేవారు. కొంతమంది స్త్రీలు హెచ్చమ్మాలింట్లో కూడా ఉండేవారు. ఒకప్పుడు మా తల్లిగారు బాగా చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక యువతి, ఆమె తల్లిదండ్రులు మా ఇంటికి వచ్చారు. ఆ స్త్రీకి 19 ఏళ్ల వయస్సు, దాదాపుగా మా తల్లిగారి వయసే. దురదృష్టవశాత్తు ఆమె ఆ చిన్న వయసులోనే భర్తను కోల్పోయారు.
మా తల్లిగారు ఆమె మంచి స్నేహితులయ్యారు. ఒకసారి వారిద్దరూ ఆశ్రమ కోనేటికి స్నానానికి వెళ్లారు. స్నానం తర్వాత ఆ స్త్రీ కట్టుకున్న చీర చాలా బాగుందని మా అమ్మ అనుకున్నారు. ఆమెతో మెచ్చుకోలుగా, మీ చీర చాలా బాగుంది అన్నారు. అది కేవలం ప్రశంసే, మరేమీ కాదు. కానీ ఆ యువతి తిరిగి వెళ్ళిన తర్వాత మా తల్లి పేరుతో ఒక పార్సల్ పంపారు. అందులో 2 అటువంటి చీరలున్నాయి. ఆ రోజుల్లో పోస్టులో వచ్చినవన్నీ అవి వ్యక్తిగతమైన పేర్లతో ఉన్నప్పటికీ కూడా భగవాన్కే అందజేయబడేవి. భగవాన్ అప్పుడు వాటిని వాటి స్వంతదారులకు ఇవ్వగా వాళ్ళు కృతజ్ఞతతో ప్రసాదంగా భావించి తీసుకునేవారు. ఆ రోజు మధ్యాహ్నం భగవాన్ వంటగదిలోనికి వెళ్ళినప్పుడు చాలా కోపంగా ఉన్నారు. మా తల్లి ఆయన్ను నమస్కరించినప్పుడు ఆయన, మనం ఆశ్రమంలో ఉండుటకు వచ్చాం, మనకున్న వాటితో మనం తృప్తి చెందాలి. అంతేకాని చాలామంది ధనవంతులు ఖరీదైన దుస్తులు నగలు ధరించి ఆశ్రమానికి వస్తుంటారు. మనం వాటి అందం చూసి ఆకర్షితులమవరాదు. వారు వాటిని ధరించినప్పుడు మనమే వాటిని ధరించినట్లుగా భావించాలి. ఏ కోరికలు లేకుండా ఉండుటయే ఇక్కడ నివసించుటకు ఉత్తమమైన పద్ధతి. అప్పుడు ఎవరికీ బాహ్యపరమైన ఆకర్షణలు, వికర్షణలు, కూడికలు, తీసివేతలు ఉండవు. సంతృప్తితో ఉండు, నీది కాని దానిపై ఎప్పుడూ ఆశించకు అన్నారు. గుండె పగిలినంత పనై మా తల్లి ఏడవటం ప్రారంభించారు. ఆ వంట చేసే స్త్రీలు ఆమెకు బాసటగా నిలిచి భగవాన్తో మాట్లాడారు. నాగు తప్పేమీ లేదు, ఆమె చీరలు అడగలేదు, వాళ్ళంతట వాళ్లే వాటిని పంపించారు. భగవాన్ ఆమె ఏడుస్తుంది అన్నారు. అది సరే, అంతా మీ మంచి కోసమే చెప్పటం జరిగింది అన్నారు. భగవాన్ మా అమ్మ వైపు తిరిగి, మా అమ్మ జీవితాంతము ఈ బోధను గుర్తు పెట్టుకొని అది మాకు కూడా నేర్పారు. భగవాన్ అలా వంటగదిలో ఉత్తర్వులు ఇచ్చేవారు. మా అమ్మ తన భర్తను, పనులను చూసుకుంటూ, పిల్లలను పెంచుకుంటూ ఇంటికి వచ్చిన వారి అవసరాలు కూడా చూస్తుండేవారు. అయినప్పటికీ ఆమె భగవాన్ బోధలను తన జీవితము శృతి చేశారు. ఆమె శరీరము, మనస్సు ప్రాపంచిక బాధ్యతలను నెరవేరుస్తున్నప్పటికీ కూడా ఆమె హృదయం ఎప్పుడూ భగవాన్తో సదా శృతి కలిగి ఉండేది. అదే మా తల్లిగారి పద్ధతి. పాత భక్తులైన కుంజుస్వామి గారు, కనకమ్మ గారు కూడా దాన్ని నిర్ధారించారు. ఒకరోజు భగవాన్ మా అమ్మతో, మహాత్ములు, సన్యాసులు, ఋషులు అరుణాచలంను తరచుగా సందర్శించి గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. వారి ఆధ్యాత్మిక ప్రకాశము జనమును వారి వైపునకు ఆకర్షిస్తుంది. దాన్ని తప్పించుకొని తమ ఏకాగ్రతకు భంగం కలగకుండా ప్రదక్షిణ చేయుటకు వారు పిచ్చివారి వేషంలోనో యాచకుల రూపంలోనో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరైనా ఇంటి ముందు నిలబడి భోజనం కోసం చప్పట్లు కొడితే నీకున్నదేదో ఏమాత్రం సందేహించకుండా, ఆలస్యం చేయకుండా ఇచ్చేయి. యాచకులకు కానీ సాధువులకు కానీ మన ఇంటిలో ఎప్పుడూ లేదు పొమ్మని చెప్పలేదు.
వాళ్ళని విమర్శించవద్దు. వారి పట్ల నువ్వు న్యాయ నిర్ణేతగా మారవద్దు. మా అమ్మ భగవాన్ యొక్క ఈ బోధను శ్రద్ధగా పాటించేవారు. బిచ్చగాళ్ళని గాని సాధువులని గాని మా ఇంటి నుండి ఎప్పుడూ లేదు పొమ్మని చెప్పలేదు. మూడవ ఉపదేశం ఇంకా ప్రత్యేకమైంది. అది ఆమెకు మాత్రమే ప్రత్యేకంగా ఇవ్వబడింది. ఒకరోజు వంటగదిలోనికి భగవాన్ విచారవదనంతో ప్రవేశించారు. భగవాన్ మామూలుగా లేకుండా ఎప్పుడైనా గంభీరంగా ఉన్నప్పుడు పాత భక్తులు ఆయన దరిదాపుల్లోకి వెళ్ళుటకు కూడా జంకేవారు. ఆ రోజు వంటవారు ఆయన ముందుకు వెళ్ళుటకు జంకారు. విష్ణుమూర్తి నరసింహావతారం దాల్చి ఉగ్రరూపంలో ఉన్నప్పుడు అందరూ ఆయన ఎదురుగా వెళ్ళుటకు జంకి బాలుడగు ప్రహ్లాదుణ్ణి ఆయన ముందుకు తోసినట్లు వంటవారు మా అమ్మను భగవాన్ ముందుకు పంపారు. భగవాన్ చెప్పటం ప్రారంభించారు. ఎవరైనా స్పృహ లేని స్థితిలో చనిపోతే వారి ఆత్మ తప్పక మరొక శరీరాన్ని ధరిస్తుంది. అంటే వారికి పునర్జన్మ తప్పదు. ఎవరైనా స్పృహలో ఉన్నప్పుడు చనిపోతే వారు ముక్తి నొందే అవకాశం ఉంది. అంటే దానర్థం స్పృహలో ఉండి చనిపోయిన వారంతా జన్మరాహిత్యం పొందుతారని కాదు. ఓపికగా జీవించి ఉన్నప్పుడే అనుక్షణం చనిపోయేటప్పుడు స్పృహలో ఉండాలని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా జరగాలి అంటే ఎవరైనా పట్టు విడవకుండా శరణాగతితో జీవితం గడపాలి. పూర్తి శరణాగతి చెందిన వారిని గురువు ఎన్నడూ విడిచిపెట్టరు. మా తల్లిగారు భగవాన్ వద్ద నుండి పొందిన మూడు ఉపదేశాల్లో మొదటిది ఎలా జీవించాలి అనే దాని గురించి, రెండవది మనకు తెలిసిన మంచి విషయాలను జీవితంలో ఎలా ఆచరించాలి అని, మూడవది మనం ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అనేది. ఈ మూడు ఉపదేశాలు కూడా అత్యంత విలువైనవి, సాధకులందరికీ ప్రయోజనకరమైనవి. వంటవారు ఆ రోజు వారు భగవాన్ ద్వారా తెలుసుకున్న విషయాలను గురించి ఎంతో సంతోషించిన వారై మా తల్లిగారితో, మీ వలన మేము కూడా ఈరోజు ఈ ప్రత్యేకమైన బోధన వినగలిగాం. భగవాన్ ఈ విషయాన్ని ఇంతకుముందు ఎవరికీ చెప్పి ఉండలేదు. అది ప్రత్యేకించి మీ కొరకే చేయబడిన బోధ. దాన్ని మీ హృదయంలో పదిలపరచుకోండి. మా తల్లిగారు జీవించి ఉన్నంత వరకు భగవాన్ బోధలను అంటిపెట్టుకునే ఉన్నారు. మా అమ్మ భగవాన్ బోధలను రెండు విధాలుగా అర్థం చేసుకున్నారు. మొదటిది, రమణ మహర్షి రచనల సంగ్రహంలోని పద్యాలన్నీ కంఠస్థం చేశారు. ఆమె సద్గురువు మాటల్లోని శక్తిని అర్థం చేసుకున్నారు. అందుకే ఆ పుస్తకం చదవమని మాకు కూడా చెప్పేవారు. రెండవది, ఆమె గిరి ప్రదక్షిణ యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారు. బాగా జబ్బు పడి మంచాన పడే వరకు ఆమె గిరి ప్రదక్షిణ క్రమం తప్పక చేసేవారు. నేను 1960లో ఆశ్రమానికి వచ్చేసిన తర్వాత రాత్రి 8 గంటల వరకు ఆశ్రమంలో పనిచేసేవాడిని. అప్పుడు ఇంటికెళ్ళి అమ్మ చేత అన్నం పెట్టించుకొని తిని గిరి ప్రదక్షిణకు వెళ్ళేవాడిని. చాలా సంవత్సరాల పాటు నేను ఒంటరిగా వెళ్ళేవాడిని. మా తల్లిగారే నా ఉపగురువు. ఎందుకంటే ఊయలలో ఉన్నప్పుడే, చిన్న వయసులో ఉన్నప్పుడే ఆమె నాకు భగవాన్ని చూపింది. రమణుల గీతాన్ని జోలపాటగా పాడుతూ తప్తకాంచన విగ్రహమా, పూర్తిగా విరసిన తామర పువ్వు వంటి ముఖము కలవాడా, అరుదైన ఆత్మ సాక్షాత్కారానికి ప్రతిరూపమా, ప్రపంచమంతా నీ కొరకు గాలించి చివరకు ఇక్కడ నిన్ను చేరుకున్నాను. అనుగ్రహమూర్తివైన నా గురుదైవమా, జ్ఞానరమణ, కాంతి పర్వతమా, సోనగిరి అని పిలువబడే పవిత్రమైన అగ్ని పర్వతముపై విరూపాక్ష గుహలో నివసించడి బ్రాహ్మణుడా, ఓ అనాది అయిన శాశ్వత నిధి నిక్షేపమా, ఓ మచ్చలేని స్వచ్ఛమైన రమణ, పరీక్షించక నన్ను నీ స్వంతం చేసుకో. మీరే నిజమైన మహోన్నత దివ్య స్వరూపం. మీ పవిత్రమైన మెత్తని పాదాన్ని నా తలపై మోపుకొని ఈ క్షణముననే బాధలు లేని జీవితాన్ని, ఈ జనన మరణ చక్రంలో ఉండుట అను జబ్బును నయం చేసుకొని, రమణ, ఆత్మలో తిరిగి జన్మించినవాడా, అరుణాచలంలో మౌనంగా ఉండువాడా, దేవతలకు కూడా అంతు చిక్కనివాడా, నా కంటి పాప, నిన్నెలా చేరుకోవాలో తెలుపుమా. రమణ ప్రభు, నీ పవిత్ర పాదాలకై వెతికాను. మీరు అంతులేని జ్ఞానము, మౌనము, భావాతీతమైన దివ్యస్వరూపము. మీ హృదయమే జీవాత్మను పరమాత్మను ఐక్యపరిచే కేంద్రం. జనన మరణములకు అతీతమై శాశ్వతమై నిలిచిన పరమ సత్యమే మీరు. ఆ సమయంలో నేను భగవాన్ను గురించి కానీ, గురువును గురించి కానీ, ఆత్మను గూర్చి కానీ ఎరుగను. కానీ ఈ అందమైన జోలపాట, భగవాన్ను ప్రశంసిస్తూ పాడబడిన పాట ఆయన గురించిన ఎరుకను నాలో బీజం వేసింది. చివరగా నన్ను నా సద్గురువు పాదపద్మముల చెంత నిలిచి ఉండేట్లు నడిపింది. నేను దాదాపు 1.5 సంవత్సరముల ప్రాయంలో ఉన్నప్పుడు మేము భగవాన్ హాల్లో ఉండగా మా తల్లి ఎప్పుడూ నన్ను తన వడిలో కూర్చుండపెట్టుకునేవారు. అప్పుడు నెమ్మదిగా నన్ను భగవాన్ సోఫా వైపునకు నెట్టేవారు. నేను పాకుకుంటూ ఆయన వైపునకు వెళ్లే విధంగా నేను సోఫా ఎక్కుటకు ప్రయత్నం చేసేవాడిని. కానీ పరిచారకుడు నన్ను పట్టుకొని లాగి మా తల్లి వడిలో ఉంచేవారు. అది ప్రతిరోజు జరుగుతూ ఉండేదే. ఒకరోజు నేనే సోఫా వైపునకు పాక్కుంటూ వెళ్ళి సోఫా ఎక్కేశాను. ఇదంతా గమనిస్తూ వచ్చిన భగవాన్ నేను పడిపోకుండా తన ఎడమ కాలు నాకు అడ్డు పెట్టాడు. ఆయన తన కుడి పాదమును నా తలపై ఉంచి దీనిని సాధించాలని ఇతడు ప్రతిరోజు ప్రయత్నిస్తున్నాడు. ఇవాళ అడ్డంకులేమీ లేకపోవుటచే విజయాన్ని సాధించాడు. మా తల్లిగారి వల్లే భగవాన్ పవిత్రమైన పాదాలు నా తలపై ఉంచబడ్డాయి. నిజమైన భగవాన్ను నాకు చూపించిన నా తల్లిగారు ఎప్పుడూ నాతో, నేను కేవలం నీ శరీరానికి మాత్రమే జన్మనిచ్చాను, భగవాన్ నీ అసలు తల్లి అనేవారు. ఆ విధంగా భగవాన్ యొక్క స్పృహలో సదా నిలిచి ఉండేటట్లు నాకు శిక్షణ ఇచ్చారు.
1965లో మా తండ్రి గారికి గుండెపోటు వచ్చింది. ఆయన శరీరంలోని కుడి భాగం చలనం లేకుండా అయిపోయింది. డాక్టర్ టిఎస్ కృష్ణస్వామి ఆయన్ను పరీక్షించి వైద్యం చేశారు. ఆయన నన్ను పక్కకు పిలిచి, గణేశన్, ఇది ఆయనకు రెండవసారి వచ్చిన హార్ట్అటాక్. మొదటిసారి ఆయనకు వచ్చినప్పుడు నేను మీకెవ్వరికీ చెప్పలేదు. మూడవసారి హార్ట్అటాక్ గనుక వస్తే ప్రాణాంతకమవుతుంది. దయచేసి ఆయన గురించి బాగా శ్రద్ధ తీసుకోండి అని చెప్పారు. ఒక్కసారిగా ఆకాశంలో నుండి పిడుగు మీద పడ్డట్టై నేను పరిగెత్తుకుంటూ మా తల్లిగారి వద్దకు వెళ్ళి ఈ విషయం ఆమెకు చెప్పాను. ఏమాత్రం కలత చెందకుండా ఆమె నిదానంగా భగవాన్ మందిరం వద్దకు వెళ్ళి అక్కడ ప్రార్థించు అన్నారు. నేను ఆమె చెప్పినట్లే చేసి భగవాన్కు జరిగిందంతా చెప్పాను. ఆ రోజుల్లో భగవాన్ మందిరము కేవలం పూరి గుడిసే, చాలా ఖాళీ స్థలం మధ్యలో కుటీరం ఉండేది. నేను ఆ మందిరం వెలుపల ఒక చాపను పరుచుకొని దుప్పట్లు దిండ్లు లేకుండా పడుకునేవాడిని. అలా ఉండటకు నాకు ఇష్టంగా ఉండేది. భగవాన్ అప్పటికి నాకు 3-4 సార్లు స్వప్నంలో కనిపించారు. ప్రతిసారి మెలకువలో ఉన్నంత స్పష్టంగా కనిపించారు. ఈసారి కూడా అటువంటి స్పష్టమైన కల వచ్చింది. భగవాన్, గణేశ, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని అడిగారు. నేను భగవాన్తో మా తండ్రిగారు మరణించే అవకాశం ఉన్నదని, అది నేను తట్టుకొనలేనని చెప్పాను. భగవాన్ దిగులు చెందవలసినదేమీ లేదు అన్నారు. పిదప తన చేతిని ముందుకు చాపాడు. అందులో 3 వెలగపండ్లు ఉన్నాయి. ఒక వెలగపండును నా చేతిలో ఉంచుతూ, దీనిని వెంకటూకు ఇవ్వు, ఆయనను తిరిగి తినమని చెప్పు అన్నారు. తర్వాత రెండవ పండుని ఇచ్చి, దీనిని నాగుకు ఇచ్చి ఆమెను తినమని చెప్పు అన్నారు. మూడవ పండును నా చేత ఉంచుతూ, దీన్ని నువ్వు తినేసేయి, అంతా బాగానే ఉంటుంది అన్నారు. నాకు నిద్ర నుండి మెలకువ వచ్చింది. అప్పుడు తెల్లవారుజాము 2 గంటలైంది. కానీ నేను పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి మా అమ్మతో స్వప్నం సంగతి చెప్పాను. మర్నాడు ఉదయము వెలగపండ్ల కోసం ప్రయత్నం చేశాం, కానీ దొరకలేదు. కొద్ది రోజుల పిదప వాటిని కొనగలిగాం. భగవాన్ సూచనలను అనుసరించాం. మా తండ్రి గారికి మూడవసారి గుండెపోటు రానే లేదు. నిజానికి ఆయన 97, 93 ఏళ్ల నిండు జీవితం జీవించి ఈ మధ్యనే చనిపోయారు. నేను డాక్టర్ టిఎస్ కృష్ణస్వామికి ఈ కల గురించి చెప్పినప్పుడు అటువంటి బాధలు ఉన్న వారందరికీ మిగిలిన మందులతో పాటు వెలగపండ్లు తినమని చెబుతుండేవారు. ఈ ప్రాణాలు కాపాడే స్వప్నం నాకు నచ్చుటకు మా తల్లిగారి సలహానే ఒక ఉపకరణమైంది. 1980లో మా తల్లిగారికి కార్డియాక్ ఆస్తమా వచ్చింది. ఆమె తీవ్రమైన నొప్పితో బాధపడుతుంటే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చాం. అక్కడ ఆమె పరిస్థితికి అనువైన వైద్యం అందించుటకు అవకాశం లేదు. ఆక్సిజన్ సిలిండర్లు కూడా అందుబాటులో లేవు. నేనప్పుడు గిరి ప్రదక్షిణకు వెళ్లకుండా రాత్రిపూట ఆసుపత్రిలో పడుకుని తెల్లవారుజామున 4ంటికి ఆశ్రమానికి వచ్చేవాడిని. అలా ఒకరోజు రాత్రి ఆసుపత్రి ప్రధాన వైద్యుడు నన్ను పక్కకు పిలిచి, మీ తల్లిగారి పరిస్థితి బాగాలేదు, ఆమె జీవించరు, ఆమెను చెన్నైలోని ఆసుపత్రికి తీసుకువెళ్ళండి అన్నారు.
ఆయన లోగొంతుకతో చెప్పినప్పటికీ ఆయన నాతో ఏం చెప్పారో మా తల్లిగారికి అర్థమైంది. ఆమె నన్ను పిలిచి డాక్టర్ ఏమన్నారు అని అడిగారు. నేను విషయమంతా ఆమెతో చెప్పాను. ఆమె నాతో, నాకు రెండు విషయాలను గురించి మాటివ్వు అన్నారు. నేను తల ఊపాను. మొదటిది, ఎటువంటి పరిస్థితుల్లో నన్ను అరుణాచలం నుండి దూరంగా తీసుకెళ్లొద్దు. నా సద్గురువైన రమణులు అరుణాచలానికి వచ్చి తాను శరీరాన్ని వీడినంత వరకు కూడా ఈ ప్రదేశాన్ని వీడి వెళ్ళలేదు. అదేవిధంగా పరిస్థితి ఎలా ఉన్నా సరే ఎవరినీ నన్ను ఇక్కడి నుండి దూరంగా తీసుకెళ్ళనివ్వకు. రెండవది, నేను పూర్తి స్పృహలో ఉన్నప్పుడే ప్రాణాలు వదలాలి. దయచేసి అలా జరిగేటట్లు చూడు. అలా స్పృహలో ఉండి చనిపోతే నాకు మళ్ళీ జన్మ ఉండకపోవచ్చు. నేను మిక్కిలి బాధతో అరిచి కేకలు వేసినప్పటికీ వైద్యులు మార్ఫిన్ కానీ ఇతర మత్తు మందులు కానీ ఇవ్వకుండా చూడు. నా శరీరము బాహ్యంలో బాధపడని, అంతరంగంలో నేను మౌనంలో లీనమై ఉంటాను. డాక్టర్లు నన్ను నిందించినప్పటికీ నా మాట నిలబెట్టుకున్నాను. డాక్టర్లు నన్ను, మీరొక చదువుకున్న మూర్ఖులు, మీ తల్లిగారి మీద ప్రేమ ఉన్నట్లు చెప్తారు కానీ మీరు రాక్షసులే, ఆవిడ దయనీయమైన పరిస్థితిని చూడండి అని నిందించారు. నేను మారు మాట్లాడకుండా వాటన్నింటినీ భరించాను. ఆమె మమ్మల్ని వీడే ముందు ఆమెకు సాష్టాంగపడి నేను, అమ్మా నన్ను వదిలి వెళ్తున్నారా, నేనేం చేయాలి అని పట్టలేని దుఃఖంతో ఏడ్చాను. ఆమె నాకు ఉపశమనం కలిగించటానికి ప్రయత్నించారు. ఆమె, ఏడవకు, సంతోషంగా ఉండు, ఎప్పుడో ఒకరోజు ఈ శరీరం పోవాల్సిందే కదా, ఈ శరీరానికి ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇవ్వకు, నీ దృష్టిని నా శరీరంపై నుండి నా చైతన్యం మీదకు మళ్లించు. ఈ చైతన్యము శరీరమును మనసును కూడా అధిగమించింది. ఎప్పటికీ స్వేచ్ఛగా ఉండే ఆ చైతన్యాన్నే అంటిపెట్టుకుని ఉండి ఈ తనువును మనసును వాటి ధర్మం ప్రకారం వాటిని నశించిపోని, వాటిని ముద్దు చేయకపోతే అని నీకు బానిసలుగా ఉంటాయి. నీ దృష్టిలో పూర్తిగా నీలోని చైతన్యంపై నిలబెట్టుట ప్రారంభించినప్పుడు నీవు యజమాని అవుతావు. నీకు నా ఆశీస్సులు. మా తల్లిగారు ఇంకా ఈ విధంగా నన్ను ఆశీర్వదించారు. భగవాన్ ఆశీస్సులు నీకు ఉంటాయి. నేను నీ దేహానికి మాత్రమే జన్మనిచ్చాను. భగవాన్ బోధను ఆచరించడం ద్వారా ఆయన్ను సేవించు. ఆయన బోధే ఆయన అనుగ్రహం. నేను దుఃఖించినప్పుడు ఆమె, గణేశ, నేను నిరంతరం భగవాన్ పవిత్ర ఉనికిని అనుభవిస్తూ ఉంటాను, అది నాకు చాలు. ఆమె తనకు కావలసిన వారందరి మధ్య అరుణాచలంలో పూర్తి స్పృహతో ప్రాణాలు వదిలారు. ఆమె శరీరం మోయడానికి సాయపడ్డాను నేను. మేము ఆమె అంత్యక్రియలు జరిపాము. మా తల్లిగారు భక్తురాలు, నిజంగా సాక్షాత్కారం పొందిన వ్యక్తి. భగవాన్కు శ్రద్ధాలువు అయిన భక్తుడైన కుంజుస్వామి నాతో ఆశ్రమంలోని ప్రతివారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆమెను తల్లివలే చూసేవారు.
నిజానికి 1938లో ఆమె ఆశ్రమంలో అడుగిడిన తర్వాతనే ఆశ్రమ సంపద వృద్ధి చెందింది. అందుకే ఆమె మాకు మహాలక్ష్మి. ఒక ఫ్రెంచ్ మహిళ వేదాంతి అప్పట్లో కొండపైన ఉండేవారు. ఆమె తర్వాత నాతో, మీ తల్లిగారు చనిపోయిన రోజున నేను కొండపైన ఉన్నాను. నేను అనుకోకుండా మీ తల్లిగారిని తలుచుకున్నాను. అప్పుడు ఒక ప్రకాశవంతమైన కాంతి నన్ను చుట్టూ ముట్టేసి చుట్టూతా వ్యాపించింది. అప్పుడు ఆమె అరుణాచలంలో ఐక్యమై ఉంటారని నాకు అనిపించింది. నాగలక్ష్మి శాశ్వత చైతన్యమైన అరుణాచలంలో ఐక్యమైపోయారు. ఇక్కడితో శ్రీ రమణుల వారి అంతరంగిక శిష్యులైన 75 మంది శిష్యుల గురించి చెప్పడం జరిగింది. ఈ విధంగా చెప్పడానికి అనుగ్రహించి అవకాశం కల్పించిన మా పరమ గురువులు శ్రీ యోగి రామానంద యతీంద్రుల వారికి సర్వస్వ శరణాగతులు సమర్పించుకుంటూ, గురు కృపాహి కేవలం, గురు కృపాహి కేవలం, గురు కృపాహి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపాహి కేవలం. ఓం శ్రీ గురుభ్యో నమః.